దగ్గు, దమ్ము, ఉబ్బస రోగాలకు ఇలాంటి nalleru kadalu లేతవి తీసుకోండి. తీసుకొని ఈ గనె వరకు ఇటు కొంచెం ఇటు కొంచెం కడియండి. ఇట్లా మొత్తం ఇటు కట్ చేసి మీదికెళ్ళి గీరేసి మెత్తగా నూరుకొని ఎల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు తోటి కొంచెం వేంపుకోండి. వాటిని కూడా వేంపుకున్న తర్వాత దీన్ని కూడా వేంపండి నూనెలో. వీటన్నిటిని మిక్సీ కొట్టి మళ్ళీ తాలింపు పెట్టండి. తాలింపు పెడితే పచ్చళ్ళ అవుతుంది ఇది. ఈ nalleru kadalanu పచ్చళ్ళలాగా చేసుకొని రోజు ఒక పూట ఉదయాన్నే తింటూ ఉంటుంటే దగ్గు, దమ్ము, ఉబ్బస రోగము అతి తొందరలోనే సాల్వేషన్ అనగా ఈ సమస్య మీకు తీరిపోతుంది. ఈ నల్లేరు అనేది నాలుగు పలకల నల్లేరు. ఇది ఈ విధంగా చెట్టు అయితే ఉంటుంది. ఇది మొత్తము నల్లేరు. కానీ లేతయి పచ్చడికి మాత్రం లేతయి మాత్రం తీసుకోవాలి. తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా చేసుకుని అందరూ బాగుండాలి.